ఆయన వారు మీ సన్నిధిలో చేరుకున్నందుకై నాయన మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. గిరిజమ్మ గారిని జ్ఞాపకం చేసుకోండి, వారికి మంచి నాయన మనశ్శాంతిని దయచేయండి నాయన. నాయన మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం నాయన. ఈ ఆఖరి ఆదివార దినమున నాయన మీ సన్నిధిలో మేము గడిపాము అంటే నాయన మీరు కేవలం అది మాకు ఇచ్చిన కృప మాత్రమే నాయన. నాయన మా ఆలోచనలు, మా శక్తి, మా బలము కాదు నాయన. నాయన కేవలము మీరు మాకు ఇచ్చిన ఉచితమైన కృప వలన మాత్రమే నాయన మేము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం నాయన. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నాయన మరి రాబోచున్న నూతన సంవత్సరమును నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు నాయన, కష్ట నష్టాలు కలగకుండా నాయన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. ఈరోజు నీ సన్నిధిలో చేరుకున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. అదేవిధంగా నాయన టీవీ మినిస్ట్రీస్ కోసం సహాయం చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ బిడ్డల కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. స్వస్థ గుడారానికి సహాయంగా ఉంటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని నాయన, నాయన ముఖ్యంగా నాయన విజయ్ కుమార్ గారి కుటుంబాన్ని, జోసెఫ్ గారి కుటుంబాన్ని, మేరీ సతీష్ గారి కుటుంబాన్ని, అదేవిధంగా నాయన బర్నబాస్ గారి కుటుంబాన్ని, సునీత మేడం గారి కుటుంబాన్ని నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఇచ్చిన మంచి మనసుల కొరకై మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నాయన వారిని దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఇంకా అనేకమైన ఆత్మలు నాయన మీరు ప్రేరేపించండి నాయన. నాయన మీ వాక్యము నాయన బహు విస్తారంగా విస్తరించడానికి నాయన మీరు నాయన మాకు మంచి ధన్యతను అనుగ్రహించండి నాయన. నాయన మరి ముందున్న కార్యక్రమంలో కూడా మీరు తోడుగా ఉండండి నాయన. ఈరోజు నాయన వారు గుప్పిలి విప్పి అర్పించిన అర్పణలు నాయన మీరు స్వీకరించండి నాయన. వారిని జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని నాయన మీరు దీవించి ఆశీర్వదించి నాయన మీరే మహిమ ఘనత ప్రభావం పొందగలరని మా ప్రభుని ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు పేరిట అడిగి వేడి ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్.
దయచేసి కూర్చునండి. ఇప్పుడు ప్రకటనలు, అందరూ శ్రద్ధగా ప్రకటన వినవలసిందిగా ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. మరి దేవేందర్ గారు, సునీత మేడం గారు కలిసి నేను చేస్తున్న పరిచర్యలో ప్రీచింగ్ అండ్ ఫీడింగ్ కార్యక్రమం ఆగిపోకుండా నిరాటంకంగా కొనసాగటానికి దేవుని బిడ్డ, దేవుని కుమార్తె సునీత మేడం గారు ముందుకొచ్చారు. వారికి కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా వారు ఒక పలహారం లాగా ఫుల్గా కాకుండా కొంచెం నింపుకునేటట్లుగా ప్రతి వారం ఒక ఐటెం. నిన్న జోసెఫ్ గారితో మాట్లాడారంట. నాకు నేను మాట్లాడుతున్నప్పుడు నేను ఒక మాట అన్నా, అంటే జోసెఫ్ గారు మనసు ఎంత గొప్పదో, ఆయన ఆత్మ ఎలా పనిచేస్తుందో చెప్తున్నాను. అమ్మా, మీరు దయచేసి నెత్తి మీద భారం పెట్టుకోవద్దు, మీకు ఎంత స్తోమత మోయగలిగిన బరువు మాత్రమే మోయండి అని జోసెఫ్ గారు చెప్పేశాడు ఆల్రెడీ. నాకు తెలియదు ఆ సంగతి. నేను సాయంత్రం కాల్ చేసి in the same time same word, అమ్మా మీ నెత్తి మీద భారం పెట్టుకోవద్దమ్మా, మీరు మోయగలిగిన. అదేంటి ముందే జోసెఫ్ గారు చెప్పాడంటే మేము ఇద్దరు మనం మాట్లాడాం సార్, మేము మాట్లాడుకోలేదు. కారణం ఏంటి? ఆత్మ పనిచేసింది చెప్పాను. అయితే మీ కొరకు ఈరోజు స్పెషల్గా కిచిడి అండ్ చట్నీ రెండు కూడా చేసుకొని భారంతో అక్కడ వచ్చింది. దేవుని స్తోత్రం. రోజుకు ఒక ఐటెం ఉంటుంది. ఇక లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. ఎందుకు అంటే ఒకరోజు చేయొచ్చు, నేను మరలా చెప్తున్నా 2 రోజులు చేయొచ్చు. సంవత్సరాలు తరబడి చేసుకుంటూ రావడం అనేది అతి సామాన్యమైన విషయము కాదు. గుండె మీద చేసుకొని చెప్పండి, ఎవరు తేగలరు? ఎవరు తేలేరు. సో కాబట్టి మనం తప్పకుండా అభినందించాలా, ప్రోత్సహించాలా. దట్టు ఇంకో మాట, సరే అయ్యా మరి నేను చేస్తున్నాను కదా, ప్లేట్లు గ్లాసులు ఎట్లా అని నన్ను అడిగారు. అడిగినప్పుడు నేను 3 ఆప్షన్స్ పెట్టుకున్నాను. మొదటగా సీన్ గారిని అడుగుదాం, రెండోదిగా జానయ్య గారిని అడుగుదాం, వీళ్ళిద్దరు స్కిప్ పెడితే నేనే పెడదాం అని నేను డిసైడ్ అయ్యాను. ఆ భారం ఏదో నేనే భరిస్తా. ప్లేట్లు గ్లాసులు అని అంటే అయ్యగారి దగ్గరికి సీన్ గారికి చెప్పాను. సీన్ గారు నేను ఏదో ఒక విధంగా చేస్తాను కానీ ఈ పరిచర్లో నేను ఉండలేనని అన్నారు. వారు వాయిద్య పరిచర్కి ఒక్క వారం, 5 వారాల్లో ఒక వారం నేను సపోర్ట్ చేస్తాను. 5 వారాలు అయితే ఒక వారం, 4 వారాలైనా ఒక వారం నేను సపోర్ట్ చేయగలను, ప్రార్థన చేస్తున్నాను అని చెప్పేసి ఆయన ముందుకు వచ్చారు. మళ్ళీ ఇది నాకు ఎక్స్ట్రా అవుద్దండి అన్నారు. చిన్నగా నేను పోయిన వారం ఓపెన్ అండి, అంతా ఓపెన్, ఏ టాక్ చేసినా ఓపెన్, నో సీక్రెట్స్. జానయ్య గారండి, మరి మీరేమన్నా చేయగలరా, ప్లేట్లు గ్లాసులు మాకు ప్రతి వారం అందించగలరా అని అంటే, అయ్యా అమ్మ లేదు కదా, మేము నిజంగా వాళ్ళిద్దరు భార్యాభర్తలు అందరూ ఏమంటారు తెలుసా, చిలక గోరెంక అంటారు. తప్పది, చిలకలో గోరెంకలో అనాలి. అవును, మరి చిలకలో 2 ఉంటాయి, గోరెంకలు 2 ఉంటాయి. చిలక గోరెంక ఎట్ట కలుస్తాయి? చప్పట్లు కొట్టండి. తప్పు, నేను తప్పు సరి చేస్తున్నా, నిజమా కాదా? చిలక గోరెంకల్లాగా ఉన్నారంటే చిలకలు గోరెంకల్లాగా ఉన్నారు అనాల, అంతేనా బ్రదర్?
నాకు చెప్పట్లేదు, నన్ను కరెక్ట్ చేయండి. అందరూ ఏమంటారు? చిలక గోరింకలాగా ఉండాలి. చిలక గోరింక ఎక్కడ కలిసి ఉంటాయి? చిలకలో గోరింకలో. అంటే మేల్ ఫీమేల్ చిలక, మేల్ ఫీమేల్ గోరింక. నేను చెప్పిందే కరెక్ట్, నిజమా కాదా? చిలక గోరింక ఎక్కడ కలిసి ఉంటాయి? ఉండవు కదా, not possible. వాళ్ళిద్దరూ చిలకల్లాగా గోరింకల్లాగా కలిసి ఉంటారు కాబట్టి ఆయన ఒక మాట అన్నారు. నేను అయ్యా నా భార్యను కనుక్కున్నాకే చెప్తున్నా, వావ్, ఇంకా అంత విధేయత భార్య మీద దేవునికి స్తోత్రం అనుకున్న మేడం మీరు నిజంగా ధన్యులు. మరి ఒకవేళ అది గనుక వాళ్ళు గనుక స్కిప్ అయితే ఆ భారం ఏదో నేనే భరిస్తానని చెప్పేసి సంఘంగా నేను మీకు సెలవిస్తున్నాను. సో ఆ విధంగా ప్రార్థన చేయండి. ఇంకా ముఖ్య ప్రకటనలు ఏంటంటే, దేవునికి స్తోత్రం, సుమారుగా మనకు ప్లేట్లు గ్లాసులకు వారానికి ఎంత అవుతుంది సార్? ఒక వారానికి తెలుసుకోండి సార్, తెలుసుకోండి. లేదా సార్ తెచ్చిచ్చినా చాలు. ఒక మిగిలితే ఒక 100 తెచ్చుకున్నాం అనుకోండి, మిగిలితే నెక్స్ట్ వీక్ మనం వాటిని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నా కారులో మేడం గారు మర్చిపోయినటువంటి 100 200 ప్లేట్లు అయితే ఉన్నాయి, అవి కూడా కారులోనే ఉన్నాయి. మేడం గారు దాయమని చెప్పారంట, అవి దాపెట్టాం, మేమేం వాడలే, అట్లనే ఉన్నాయి కారులో. ఈరోజు తీయండి సరిపోతాయేమో, కారులో ఉన్నాయి. సో నెక్స్ట్ వీక్ నుంచి మరి గ్లాసులు కావాలి కదా, గ్లాసులు అవైలబుల్ ఉందా చూడండి, మంచిది. ఇకపోతే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫైనల్ ప్రకటన, క్యాలెండర్స్ మనం ప్రింట్ చేసాము. మరి 15,000 రూపీస్ దానికి ఖర్చు అయితే అందరికీ ఇచ్చాము. మీరు అందరు కనుక కలెక్ట్ చేసి ఇస్తే మీకు తెలుసు కదా, 500 రూపీస్ మీవి క్యాలెండర్స్, 10-10 క్యాలెండర్లు మీకు ఇచ్చాము. ఆ కాస్ట్ అయితే జోసెఫ్ గారు ఆల్రెడీ 10,000 రూపీస్ క్యాలెండర్లలో పంపించేశారు, నా మీద భారం లేకుండా. ఆయనకు అర్థమైపోయింది, ఈయనంతా మోస్తున్నాడు మీదేసుకుంటున్నాడు అని అర్థమైపోయింది. జోసెఫ్ గారు 10,000 ప్రింటింగ్ పంపించాడు, ఇంకో 5,000 ఉంది కనుక మరి నేను ఫస్ట్ తారీఖు ఇస్తానని చెప్పేసి ఆయనకు చెప్పాను. ఎందుకంటే మనం పే చేయాలి, జోసెఫ్ గారికి 10,000 రిటర్న్ చేయాలి మనం. సో కాబట్టి క్యాలెండర్లు ఎవరైతే తీసుకున్నారో మరి వారు దయచేసి జోసెఫ్ గారికి మీ 500 ఇస్తే ఆయన కలెక్ట్ చేసి అయ్యా ఎంత వచ్చింది ఇంకెంత బ్యాలెన్స్ ఉందని చెప్తారు. సో అదొక ముఖ్య ప్రకటన. ఇకపోతే వాచ్ నైట్ సర్వీస్ 10 o'clockకి నైట్ 10 to 12 ఇక్కడ ఉంటుంది వాగ్దానాల కూడిక, గమనించండి. అదేవిధంగా నూతన సంవత్సర ఆరాధన, ఈ నూతన సంవత్సర ఆరాధనలో మనకి క్రిస్మస్కు పెట్టినట్టుగా మరలా మేరీ సతీష్ గారు మనకి అందరికీ కూడా ప్రేమ విందు వారి కుటుంబం తరపున ఏర్పాటు చేశారు కనుక వారి కుటుంబం కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయవలసిందిగా నేను ప్రేమపూర్వకంగా మనవి చేస్తాను. యాక్చువల్గా ఈరోజు లైవ్ పెడదాం, ఎందుకంటే ప్రభు నాకు అన్ని మీకు తెలియదంటే చూపిస్తాడు, అట్లా చూపిస్తూనే ఉంటాడు. ఈ స్క్రీన్ అంతా నేను ముందే చూసా, కానీ ఆరాధించే వాళ్ళు ఇద్దరు ముగ్గురు అని ఉంటారు కదా మాట. ఆ ఇద్దరు ముగ్గురునన్నా మనం ఎందుకు వాళ్ళ హృదయాన్ని దూరం చేయాలా అని చెప్పి ఆలోచన చేసి వెనక్కి తీయకుండా ఏమన్నా కానీ ఈరోజు ఆరాధన పెట్టడం జరిగింది. ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసు. ఒక్కరోజు ఆరాధన మనకు జరిగితే అయినా భయపడేది ఏం లేదు. సీను అడగాలి, లే సీను నేను చెప్తా నేను మీకు అందరికీ నేను టచ్లో ఉంటాను. నా స్టేటస్ అంటే నాకేం స్టేటస్ లేదండి, ఫోన్ స్టేటస్, సారీ, నా ఫోన్ స్టేటస్ చూడండి. I'm nothing అండి, I'm nothing. హల్లెలూయా. మీకు చెప్పాను కదా, పురుగు వంటి వాడనయ్యా అన్నాను కదా, అట్లాంటి వాడిని నేను. అంతే మించి మీరు ఇంకేం గొప్పవాడు అనుకోబాకండి, నాలో ఏ గొప్పతనం కూడా లేదు. ఆమె చెప్దామా? గొప్పోళ్ళు ఉంటే సెక్యూరిటీ గార్డులు ఉంటారు వెనకాల, సెక్యూరిటీ గార్డులు పెట్టుకున్న వాళ్ళు గొప్పోళ్ళు, నేను కాదు. ఆమె చెప్పండి. ఆమె చెప్పట్లేదు అందరు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. 1వ తారీఖు సెలబ్రేషన్. దయచేసి మీరు ఇంట్లో వంట చేయాల్సిన పని లేదు. కరెక్ట్గా 9 గంటల రండి, 12:30 క్లోజ్ చేద్దాం. ఒక్క ప్రోగ్రాం ఒకవేళ టీచర్ అమ్మను ఉంటే ఒక చిన్నపిల్లల కార్యక్రమం ఉంటుంది, లేదంటే కోలాటం ఉంటుంది. అందరు నేర్చుకున్నారు కాబట్టి కోలాటం వాళ్ళు 5 ఉన్నా 10 ఉన్నా మీరు ఎంతమంది ఉన్నారో ఆ రోజు రెడీగా ఉండండి. అదొక్క కార్యక్రమం ఉంటుంది. సీను గారు, డైరెక్టర్ సీను గారు 10 కేజీల కేకు ఆయన స్పాన్సర్ చేశారు ఆల్రెడీ. కూల్ కేకు, దాని పేరు వచ్చేసి బటర్ స్కాచ్. సో ఆ కేక్ అందరు కూడా డిస్ట్రిబ్యూట్ చేయబడుతుంది. 1వ తారీఖు చక్కగా మీరందరూ కూడాను మరి సంతోషంగా బయలుదేరి రావాల్సిందిగా నేను ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ మనవి చేస్తున్నాను. ఇంకేమైనా ప్రకటనలు ఉన్నాయా? నేను మర్చిపోయినాయి. జోసెఫ్ గారు ఇంకేమైనా? ఎందుకంటే విజయ్ కుమార్ గారు లేరు కదా, నాకేం ఐడియా రావట్లా. అయ్యా ఓకే ఓకే సరే, అది మనం ఎట్లనైనా స్ప్రెడ్ చేద్దాం న్యూస్, దానికి ఏం ప్రాబ్లం లేదు. దయచేసి పండగ అయిపోయే వరకు మీరు ఎట్టాగ నా మెసేజ్ చూడరు, దానికి కనీసం నేను ఏదైనా పెడితే ఆమెను కూడా అనే ఓపిక శక్తి మీకు లేదు. చూడటం మాకెందుకులే అని వెళ్ళిపోవటం, అంతేనా? నాకేంది నా బిడ్డలయ్యా మెసేజ్ చూస్తారయ్యా, అరే ఆమెను పెట్టాలని కూడా మీకు చేతులు రావా? నేను బర్నబాస్ అన్నకు అందరూ చప్పట్లు కొట్టండి, జోసఫ్ గారు చప్పట్లు కొట్టండి. బర్నబాస్ గారు జోసఫ్ గారు తప్ప ఆదివారము సంఘ అప్పుడప్పుడు అన్నపూర్ణమ్మ, ఆమెను వదిలిపెట్టద్దు, అప్పుడప్పుడు ఆమె గుర్తొస్తాయి. ఇంకెవరు అప్పుడప్పుడు గుర్తొస్తాయి, రెగ్యులర్ పెట్టేవాళ్ళని చెప్తున్నాను. జోసఫ్ అన్న ఫోన్ చూడండి ఎప్పుడైనా స్టేటస్, బర్నబాస్ అన్న స్టేటస్ చూడండి. సంఘము ఆరాధన త్వరగా రండి, డేటు.
అది చూసినప్పుడు నాకేమనిపిస్తుంది? నా హృదయం ఎంత ఆనందిస్తుంది ఒకసారి మీరు ఆలోచించండి, అవునా కాదా? మిగతా వాళ్ళు ఓ ఏంటేంటో పెట్టేస్తుంటారు. నేను మీ అందరికి ఒక కోడి పెట్టా, మరలా చెప్తున్నాను, ఆ కోడు కొడితే మీవన్నీ వరుసకు వస్తాయి. నేను ఎతకాల్సిన పనిలే. కొద్దిగా ఏదో చిన్న టెక్నాలజీ ఉందిగా, ఆ టెక్నాలజీలో మీ పేర్లన్నీ కోడ్ పెట్టి మరీ రిజిస్టర్ చేశా. ఆ కోడ్ ఒక్కట కొడితే మొత్తం లైన్కి వచ్చేస్తాయి. ఆహా, అందరిని చూస్తా, చూడకుండా వదిలిపెట్టా. ఆ కోళ్ళలో సంఘమంతా ఉంటారు కదా, మీ అందరి ఆల్ఫాబెటిక్ లైన్కి వచ్చేస్తాయి. చూశాను, సంతోషపడ్డాను. బర్నబాస్ అన్న thank you, Joseph గారు thank you. ఇంకేమన్నా ప్రకటనలు ఉన్నాయా? మంచిది, మీ అందరి కొరకు మంచి కిచిడి ఏర్పాటు చేయబడింది. 31st night భోజనాలు ఉండవు కదా సార్, 1వ తారీఖు భోజనాలు ఉండే. చెప్పారు కదా మీరు, చెప్పారు, మనం అనౌన్స్ చేసాం కదా, లేకపోతే దాన్ని తిప్పలేదో చూద్దాం. అదే అంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంతే కదండి. ఇక మాట అయిపోయిన తర్వాతే కాదు, దానికి వెనకాల తిరిగేదే లేదు. హల్లెలూయా. మరి మీరు చెప్పారు కదా సార్, అయ్యాలో చెప్పారు కదా, అందుకే అనౌన్స్ చేసేసాను. నేను అనౌన్స్ చేశాను, లేకపోతే మా జోసెఫ్ గారు ఉండ కదా. మరి దేవుని స్తోత్రం. ఇంత పెద్ద సంఘ పెద్ద మాకుంటే మాకేందంటే ధైర్యంగా ఉంటేనో, మీరు ఆడ నిలబడితే చాలు మాకు, అంతే. హల్లెలూయా. చప్పట్లు కొడతలేదు జోసెఫ్ గారికి. మరి ఏందనుకుంటున్నారు? కేపీహెచ్బి కాలనీ నుంచి పొద్దు పొద్దుగాల బయలుదేరి వచ్చి ఇక్కడ పనులన్నీ ఎవరు చేస్తారు? గడగడగడగడలాడుతూ చేస్తలా. సో దానికి మనం thanks చెప్పాలి. సో అంత మాత్రమే కాదు, మరలా గుర్తుపెట్టుకోండి, స్వస్థత గుడారము కొరకు పనిచేసే ప్రతి ఒక్కరికి, స్వస్థత గుడారం సంఘం కొరకు సహాయం చేసే ప్రతి ఒక్కరికి, స్వస్థత గుడారం సంఘం కొరకు ప్రార్థన చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున రెండు చేతులు జోడించి సవినయంగా వందనాలు చెప్తున్నాను. ఇంకెంతకంటే అవసరం లేదు కదా. ప్రతి ఒక్కరికి పేరు పేరున, నా పేరు చెప్పలేదే అంటానికి కాదు, ఇది నా చర్చ్, నేను నిలబడాలి, నా చర్చ్కి నేను పనిచేయాలి అని మనస్సు కలిగిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా వందనాలు తెలుస్తున్నాను. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం ముగించుకుందాం. కొత్త బట్టలు కొనుక్కున్నారా అందరూ? చక్కగా తయారై మంచిగా రండి, తొందరగా రండి. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. మరి జానయ్య గారు వచ్చి చివరి ప్రార్థన చేస్తారు. అందరం లేచి నిలబడదాం.
అందరము లేచి నిలబడదాం. చివరి ప్రార్థన ఆశీర్వాదముతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థిస్తామండి. కార్యాంతంలో ఉన్నాము. ఇది ఆఖరి మాసము, ఆఖరి సండే, 2025 సంవత్సరానికి ఆఖరి ఆదివారం కాబట్టి ఒక్కసారి మన హృదయాలను పరీక్షించుకొని ఈ అంతం ఏ విధంగా చేయాలనో మరి ఆరంభం ఏ విధంగా చేయాలనో దేవుణ్ణి ప్రార్థిస్తామని మీ అందరికీ మనవి చేస్తూ ప్రార్థిస్తాం. పరిశుద్ధమైన దేవా, పరమందు ఆసీనుడైన మా తండ్రి, దయామయుడా, కరుణామయుడా, ప్రేమామయుడా, నీ బంగారి పాదములకు వెలలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం దేవా. గడిచిన ఆదివారం నుండి దేవా ఈ మరి యొక్క పరిశుద్ధ దినం వరకు సంఘమంతటిని కాచి కాపాడి మేమందరం సంఘంగా కూడి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఆరాధించుటకు నీవిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఎంతోమంది ఈ పరిశుద్ధ దినాన్ని చూడలేక వారు నీ అందు నిద్రించుతున్నారు దేవా. నా తండ్రి, అందుకే పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఆచరించమన్నావు ప్రభువా. ఈ పరిశుద్ధత గల దేవుడు కాబట్టి మేము కూడా పరిశుద్ధంగా ఉండాలని మీ ఆశ ఉన్నది ప్రభువా. తండ్రి, సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు మమ్మల్ని అందరినీ దీవించి, ఆశీర్వదించి, కాచి కాపాడి, బాధల్లోనూ దుఃఖంలోనూ అనారోగ్యంలోనూ నానా విధములైన బాధల్లో ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ ఆదరించి కాపాడిన దేవా, ఏమిచ్చి నీ రుణము తీర్చుకోలేం ప్రభువా.
Yes God. అవును ప్రభా.
దేవా, మేము పాపులము, అయినను నీ యొక్క దైవజనులు ఇచ్చిన వర్తమానాన్ని బట్టి నీ పాదాలకు వందనాలు దేవా.
Yes God.
రక్షణ పాత్రను చేతబుచ్చుకొని నీ సన్నిధికి రావాలి ప్రభువా.
Yes God.
ఆ భాగ్యాన్ని నీ రక్తం ద్వారా మాకిచ్చిన రక్షణ పాత్ర ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం దేవా. సంఘమంతటిని ఆశీర్వదించు దేవా. సంఘంలో ఉన్న సమస్యలను బట్టి ప్రార్థిస్తుంటున్నాం దేవా. సంఘానికి ఎంతో సహాయపడ్డ డాక్టర్ దేవేంద్రయ్య గారిని బట్టి ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా. వదిలి వెళ్ళిన వారి భార్యను దీవించండి, ఆశీర్వదించండి, శాంతిని, సమాధానాన్ని, అనారోగ్యత తీసి మంచి ఆరోగ్యము దయచేయండి దేవా. మువ్వ వేసే ఆ వయసును ఆమెకు దయచేయండి దేవా. ప్రభా, ఇంకెంతమంది అయితే సునీతమ్మ గారు, ఇంకా కొందరు బర్నబాస్ బ్రదరు, జోసెఫ్ గారు బ్రదరు, విజయ్ కుమార్, వీళ్ళందరు సంఘంకు ఎంతో సహకరించి సంఘాభివృద్ధిని, క్షేమాన్ని కోరుతుండగా దేవా, ఈ బిడ్డలందరి దయతో వారిని ఆశీర్వదించుమని అడుగుతున్నాం దేవా.
మేమొచ్చే సంఘమునకు దేవా మమ్మలను కూడా అందరి హృదయాలను మార్చి సంఘం కావలసిన అక్కరలను తీర్చే భాగ్యాన్ని ప్రతి ఒక్కరి భుజాలపైన ఉంచు దేవా. ప్రతి ఒక్కరికి మారు మనసు అనుభవం దయచేయి దేవా. మేమందరం కూడా దేవా, అవును దేవా, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరంను ప్రేమించుటయు, దీన మనసు కలిగి ఈ మూడును అడిగినావు ప్రభువా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని మేము గమనిస్తుంటున్నాం దేవా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ చేతనే నీవు మమ్మల్ని దీవిస్తున్న దేవా. నీవు అడిగిన వారిని మేము ఒప్పుకొని మా అతిక్రమములను దాచిపెట్టక అతిక్రమముల గురించి ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు అన్నావు ప్రభువా. మేము ప్రాయశ్చిత్తపడి దేవా కొత్త సంవత్సరంలో నూతన మనసుతో, నూతన శరీరం, నూతన ఆత్మ కలిగి మేము జీవించే మనసును మాకు దయచేయి దేవా. దైవజనులు విత్తిన వాక్యాన్ని దేవా, నీ దైవజనుల్ని కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. భారమైన పరిచర్య ఈ స్వస్థత గుడారం ఆయన పైన ఉంచుతున్నాం దేవా. సైన్యములకు అధిపతి అయిన యెహోవా యొక్క దూతలు అని నీవు చెప్పావు దేవా. వారి నోట నీ మాటలు వస్తానని నీ వాక్యం ద్వారా బయలుపరిచిన దేవా, ఈ పరిశుద్ధ దినాన్ని నీవే నిర్ణయించిన దినం ప్రభువా. ఈ మందిరానికి వచ్చిన వారిని అందరినీ కూడా ఆశీర్వదించి పంపుతాని నీవే వాగ్దానపరిచిన దేవా. ఈ సంవత్సరం అంతంలో మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి పంపండి దేవా. కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. అవును దేవా, అంతంలో ఉంటున్నాం. 12వ మాసం డిసెంబర్ మాసం, నీవు జన్మించిన పాపుల గురించి జన్మించిన మాసం కూడా ఇదే ప్రభువా. మేము ఎంతో ధన్యతలు గలవారం ప్రభువా. యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు అంటున్నావు ప్రభువా. నీ జనులం ప్రభువా, మేము ధన్యులమే కాబట్టి ఆ ధన్యత మేము ఎల్లకాలము నిలుపుకునే భాగ్యాన్ని దయచేస్తున్నందుకు వందనాలు దేవా. స్వస్థత గుడారానికి, టీవీ పరిచర్యకు, సంఘ పరిచర్యలో ఎంతమంది అయితే సహాయపడుతున్నారో ఆ కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, మెండైన దీవెనలు వారికి దయచేయండి దేవా. ఈ స్వస్థత గుడారానికి మేము నిన్ను ఆరాధించే మందిరం లేదు దేవా, ఆవరణం లేదు తండ్రి. ఈ కేవలము ఈ కిరాయి స్థలంలో ఉండి నిన్ను ఆరాధిస్తుంటున్నాం దేవా. ఒక్కసారి ఈ సంఘాన్ని పరీక్షించు, ఒక్కసారి దేవా. ఎంతోమంది అధిపతులు ఉంటున్నారు, అధికారులు ఉంటున్నారు, వారి హృదయాలను పరీక్షించి మందిరానికి కావలసిన ఒక్క స్థలాన్ని దయచేయమని నీ పాద సన్నిధానంలో కోరుతూ, నీ చిత్తమైతే నూతన సంవత్సరంలో నీవు మాకు ఇస్తావని నమ్ముతూ దేవా, నీ అందే విశ్వసించి అడుగు వాటినన్నిటిని పొందిన నమ్ముతూ యేసుక్రీస్తు పేరును బట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు వలె భూమి యందును నెరవేరును గాక. మన దినాహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించలాగిన రుణములను క్షమించుము. మమ్మల్ని శోధనలో నుండి తేక దుష్టుని తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, ఘనత, ప్రభావములు నీవైనావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని యొక్క సహవాసము చేరువచ్చిన బిడ్డల మీద, లైవ్ వాచ్ చేస్తున్న బిడ్డల మీద, ప్రపంచవ్యాప్తముగా ఉన్న స్వస్థత గుడారం సంఘ సభ్యుల మీద సదాకాలము తోడు నీడై ఉండును గాక. ఆమేన్.
ఆశీర్వాదం
మా మీద వర్షింప జేయుమిసా,
ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దానము
ఈ మాహి మీద కుమ్మరించుము దేవా.
క్రమ్మార ప్రేమ వర్షము
కుమ్మరించుము దేవా. ఆమేన్. Thank you very much అండి. మరి ఒక్కసారి మరి డిసెంబర్ 25న నేను ఎవరికి కూడా గ్రీటింగ్స్ పంపలేదు. కారణం ఏంటంటే ఆ పంపినటువంటి వాళ్ళకే నేను రిప్లై ఇవ్వడం జరిగింది, మిగతా వాళ్ళకి ఎవరికి పంపలేదు. కారణం ఏంటంటే మేము ఇంటికి వెళ్ళంగానే మా నియర్ అండ్ డియర్ ఒకళ్ళు చనిపోయినారు అని చెప్పడంతో కొంచెం అప్సెట్ అయిపోయి, అంటే అప్సెట్ మీన్స్ ముగ్గురు కావాల్సిన వాళ్ళే ఒకేసారి వెళ్ళడంతో నాకేం అర్థం కాలేదు. అందుకే నేను ఇక నైట్ వెంటనే ప్రయాణమై వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఎవరికి పంపలేదు అన్యదా భావించి మరి నేను రేపటి నుంచి అందరికి పంపుతా క్రిస్మస్ గ్రీటింగ్స్. దయచేసి గమనించవలసి మనం చేస్తూ, ముఖ్యంగా బన్నీకి నేను స్పెషల్ thanks చెప్తున్నా. మీరు ప్రార్థన చేయండి. వచ్చే సంవత్సరం ఒక ప్రణాళిక పెట్టుకున్నా, వచ్చే సంవత్సరం బన్నీని యూత్ ప్రెసిడెంట్గా మనం ఎలక్ట్ చేయబోతున్నాం. యూత్ ప్రెసిడెంట్గా ఉంటాడు, చెయ్యాలి ఇంకా దేవుని పని. కాబట్టి నేను ముందే అనౌన్స్ చేస్తూ 1వ తారీఖున ఆయనకు అభిషేకం చేద్దాము ప్రెసిడెంట్గా. A to Z Bunny ఒక్కడు నిలబడితే సంఘం 30 అంతులుగా, 6 అంతులుగా, 100 అంతులుగా వరిదిల్లుద్ది. యూత్ అంతా సెట్ అయిపోతారు. బన్నీ ఒక్కడు నిలబడితే నేను చెప్తున్నా, లైవ్లో చెప్తున్నా.
బన్నీ ఒక్కడు చాలు. దేవుడు ఆ బిడ్డని నిలపాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే బన్నీ అందరికంటే పెద్దోడు కాబట్టి బన్నీని యూత్ ప్రెసిడెంట్గా నేను అనౌన్స్ చేస్తున్నాను. 1వ తారీఖున మనందరం అందరి సమక్షంలో, పెద్దల సమక్షంలో ఆయన్ని నూతన సంవత్సరంలో 26లో స్వస్థత గుడారం యూత్ ప్రెసిడెంట్గా మనం అభిషేకిద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరలా వచ్చే 31st night ఉందండి. 31st night ఇక్కడ మనందరం చేరుకున్నాం. 10 o'clock రండి, ముందు రావద్దు దయచేసి. 10 గంటలకి ఉంది. 10 గంటలకి ఇక్కడ నుంచి 12 గంటలకి క్లోజ్ అయిపోయి ఒక చిన్న కేక్ కట్ చేసుకొని మనం వెళ్ళిపోతాము. తండ్రి కుమార పరిశుద్ధాత్మలాగా ఎవరైనా 3 కిలోల కేక్ స్పాన్సర్ చేస్తే మరి అడగాలి, మరి లేకపోతే అన్నీ నేనే తేవాలా? 3 kgs cake ఎవరన్నా, హల్లెలూయా, జానయ్య గారు కూడా ఉంటున్నారు. ఆ 3 kgs cake cut చేసి మనం నూతన సంవత్సరాన్ని ప్రారంభిస్తాం. మొదటి 3 తండ్రి కుమార పరిశుద్ధాత్మ 3 kgs, 3 5 1500, 500 రూపాయలు మాత్రమే మనకు కేకు. మిగతా వాళ్ళకి ఎంత ఇస్తారో నాకు తెలియదు. కేకు మనకిచ్చే కాస్టు ఓన్లీ బటర్స్కాచ్ 500 రూపాయలు. 3 కేజీలు అయితే 1500 అవుతుంది. పక్కనే పోయి ఆర్డర్ చెప్పొచ్చు, చర్చ్ అని చెప్పాలా, లేకపోతే 750 రూపాయలు కేజీ వేస్తాడు. స్వస్థత గుడారం చర్చి అయ్యగారు పంపించిందంటే 500 వేస్తాడు అంతే. సో ఇది మాత్రం కంపల్సరీగా మెన్షన్ చేయండి. హల్లెలూయా. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒకసారి అందరం కూడా వాగ్దానాల కూడికలో 31st night మనందరం కూడా కలుసుకుంటున్నాం. ఓపిక ఉండ వాళ్ళందరూ కూడా వచ్చి వాగ్దాన పరిచర్యలో పాల్గొని వాగ్దానాలు తీసుకొని వెళ్ళవలసిందిగా ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. అందరము మరలా 31st night చప్పట్లు కూడా గట్టిగా. ఆ నైట్ స్నాక్స్ టీ శారదా నాగరాజు గారు ప్రొవైడ్ చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కూడా. Thank you మా. God bless you, God bless you, God bless you. మరలా మనందరము 31st night watch night సర్వీస్లో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్. God bless you all.